మగాడి సంపాదన, హోదా చూసి దగ్గరైన అమ్మాయి నా దృష్టిలో వేశ్య కన్నా హీనస్థితిలో ఉంది. వేశ్య వృత్తిలో ఒక్క నిజం ఉంటుంది. సంపాదనతోనే సంతోషం అని ఆగిపోయిన నీ ఆలోచన కన్నా ఏది ఏమైనా సమస్యల్ని ఎదుర్కోవాలి అనే తన ఆలోచన ఎంతో గొప్పది. ఎవరి కోసం మనం మారకూడదు, మనం మనలాగే ఉండాలి. ఎవరికి నచ్చినా నచ్చకపోయినా ఎవరి కోసం మనల్ని మనం చంపుకోకూడదు. ఉన్నది ఒకటే జీవితం కదా, మన కోసం మనం బ్రతకాలి. ఎవరో ఏదో అనుకుంటారని మన ఆనందాన్ని మనం దూరం చేసుకోకూడదు. నువ్వు మాట్లాడే భాష నువ్వు చదివిన పుస్తకాలను తెలియజేస్తాయి. కొన్ని బతుకులకు ఎంత సేవ చేసినా అందులో చెడును వెతుకుతూ ఉంటారు. కానీ వారి కోసం పడిన కష్టాలను బుర్రకు ఎక్కించుకోరు. ఎందుకంటే సంస్కారం తెలియని బతుకులు. అంతకు మించి ఏం చేయగలము?